Hi friends, Arun AToZ smart home gadgets నుంచి మరొక కొత్త ప్రోడక్ట్ మేము ముందుకు వచ్చానండి. అదేనండి రెయిన్బో ఫాగ్ అండి. మీకు కలర్స్ అంటే ఇష్టమా? కలర్స్ అన్ని కలర్స్ ఒకేసారి చూడాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమేనండి. ఒకసారి నేను చూపిస్తాను ఎలా ఉంటుందో.
అయితే ఈ రెయిన్బో ఫాగ్ మీకోసమేనండి. పార్టీ, ఫోటోషూట్స్, బర్త్డే డెకరేటర్ ఏదైనా వెంటనే కలర్ స్మోక్ ఎఫెక్ట్ రెడీ అండి.
చూసారా, మన యూఎస్బి లైటర్ దీనికి కూడా యూజ్ అవుతుంది.
Safe and bright super colour fog అండి. ఒక్కసారి ఆన్ చేస్తే వైబ్ అంతా మర్చిపోతారు. ఇలాంటి క్యూట్ క్రియేటివిటీ గ్యాడ్జెట్ కో కోసం మా షాప్కి ఒకసారి విచ్చేయండి. ఒకే ఒక క్లిక్తో రూమ్ మొత్తం కలర్ఫుల్ అవ్వాలని ఉందా? ఈ రెయిన్బో ఫాగ్ చూస్తున్నారుగా, ఎంత ఆరెంజ్ కలర్లో ఎంత బాగుందో. పార్టీస్ అయినా షూట్స్ అయినా అదిరిపోయే వైబ్ వచ్చేస్తుందండి. Safe and colourful super bright fog.
చూడండి చూడండి ఫాగ్ ఎంత బాగా వస్తుందో
ఇలాంటి క్రియేటివిటీ గ్యాడ్జెట్స్ కోసం మన షాప్లో చాలా ఉన్నాయండి.
చూసారు కదా.
దీంట్లోని నాలుగు పీసులు అయితే వస్తాయి. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం టూ ట్వంటీ రూపీస్ మాత్రమే.
మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలా? అయితే నాకు డైరెక్ట్గా డిఎం చేయొచ్చు, లేదంటే మన షాప్కి ఒకసారి విజిట్ చేసినా సరిపోతుంది. ఇంకా ఏ ప్రోడక్ట్ కావాలో నెక్స్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.